నారాయణ మెడికల్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నారాయణ విద్యా సంస్థల వ్యవస్థాపకులు పొంగూరు నారాయణ, ఆయన సతీమణి రమాదేవి, నారాయణ మెడికల్ కళాశాలల డాక్టర్లు పాల్గొని ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడారు.
దగ్గర లేరు అనే భావన రానేలేదు. ప్లస్ ఆమె చదువుకోలేదు. అతి కష్టం మీద చాలా కాలం తర్వాత సంతకం పెట్టడము నేర్చుకున్నట్టున్నారు, లేకపోతే వేలిముద్ర అది కూడాను. ఏమీ చదువుకోలేదు, కానీ ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉండేవి. ఆమె నాకు అంటే మొదట్లో చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, తర్వాత స్లో స్లోగా అర్థమైంది. ఆ తర్వాత ఈ రోజుకి వచ్చినప్పుడు తర్వాత సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె చెప్పిన వాక్యం ప్రతి వెనక ఉన్న సత్యం నాకు తర్వాత అర్థమయ్యేది. అమ్మ ఎప్పుడు చెప్పేది, రామా కుటుంబం ఎదగాలంటే ఇంట్లో ఇల్లాల మీదే ఉంటుంది, ఆడవాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఎలా దాన్ని మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, ఎలా సపోర్ట్ చేయగలుగుతున్నారు అన్న దాని మీదే కుటుంబం పై పైకి వస్తుంది. ఈ మాట నాకు చాలాసార్లు చెప్పేవాళ్ళు, కాకపోతే ఆమె లాంగ్వేజ్లో చెప్పేవాళ్ళు, మీనింగ్ అయితే అదే. అది నాకు ఒకప్పుడు ఫస్ట్లో చెప్పినప్పుడు ఎట్లున్నా కూడా ఒక వయసు వయసు తర్వాత మాత్రము దాని యొక్క మీనింగ్ అది నాకు చాలా బాగా అర్థమైంది. ప్లస్ ప్రత్యక్షంగా నేను ఫ్యామిలీలోనే చూశాను. వాళ్ళ భర్త ఒక బస్ కండక్టర్ అయ్యి ఆయన తెచ్చి ఇచ్చిన చిన్నపాటి చిల్లర డబ్బుల్ని ఆమె సమకూర్చుకొని దానిలో పిల్లల్ని చదివించడం కానీ, లేకపోతే దాన్ని దాచిపెట్టి వాళ్ళకి ఒక ఇల్లు ఏర్పరచటాలు కానీ, ఏదైనా కావాల్సినవన్నీ చూసుకోవటం కానీ, ప్లస్ చదువు ఒక్కటే కాపాడగలుగుతుంది, చదువుతోనే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు సెటిల్ కాగలుగుతారు. చదువు ఆమె చదువుకోకపోయినా చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అనేది చాలా గట్టిగా నమ్మిన వ్యక్తి. అదే దాని మీద ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది. ప్లస్ ఈ మాట కూడా చెప్పేవాళ్ళు, అంటే ఆమె లాంగ్వేజ్లో ప్రతి ఆడపడుచు, ఒక ప్రతి లేడీ తన పూలన్నా తను కొనుక్కునేటట్టు ఉండాలమ్మా. అంటే తన అర్థం ఏంటంటే పూలు కొనుక్కోవటము అట్లా అనేది కాదు అక్కడ మీనింగు. తన కాలు మీద తను నిలబడగలగాలి. తన కాలు మీద తను నిలబడగలగటం అనేది ఆడదానికి ఉండాల్సిన ముఖ్య లక్షణం.
The greatest contribution by a woman to this community or the world or the country, if you see, it's nothing but giving a good children.
Or good husband. See, without having good children, we can't expect the progress of the country or the progress of the world. Without a good husband, you can't expect the best outcome by that particular person who is doing work. So all these things are related to the women. So the woman power is totally different. Of course, as just now Doctor Pratima was telling, and of course we have started our journey to fight for the women rights. From the surface of the women rights, now we are breaking all the barriers. All the barriers now the people are standing in front when compared to the men. And if you see the great achievements since the historical time, Rani Rudrama Devi and also other people, and one more is Orugallu Rani and Jhansi Lakshmi Bai. And after that, if you see, even Nellore, if you see the Kanaka, I mean, uh, Kanakamma, Konaka Kanakamma, you might be knowing some of the people who worked for the human rights and female rights and women rights and also for the education. Like that, there are so many list of women are there now who are really crossed the many barriers and they are showing their importance in the respective fields.
Narayana medical college and hospital తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ తరపు నుంచి ముప్పై ఐదు సంవత్సరములు పైబడిన స్త్రీలందరికీ ప్రివెంటివ్ హెల్త్ చెకప్ ఆ, మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఏడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఆరు వేల ఐదు వందలు ఖర్చయ్యే ఈ పరీక్షలు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాం. ఈ ప్రివెంటివ్ ఆ, మహిళా హెల్త్ చెకప్లో భాగంగా complete blood picture, complete urine examination, fasting blood sugar, H B A one C, serum creatinine, L F T, lipid profile, E C G, chest X-ray, screening chest X-ray, screening echo మరియు mammo screening mammography, ultrasound abdomen and pelvis మరియు ప్యాప్స్మియర్. సో ఇవన్నీ కూడా వీటితో పాటు నిపుణులైన ఫిజిషియన్ కన్సల్టేషన్, తర్వాత గైనకాలజిస్ట్ కన్సల్టేషను, తర్వాత డైటీషియన్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన స్త్రీలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.